పరిచయం పెంచుకోవడానికి ట్రై చేసినా కూడా కట్ చేయకుండా ఆ అమ్మాయితో ముందుకెళ్ళడం జరిగిందంటే, మనం అంటారు కదా, మన బంగారం మంచిదైతే మనం వేరే వాళ్ళని అనుకోవడానికి లేదు.
హ్మ్. హ్మ్. వేరే వాళ్ళకి. అవును. హ్మ్.
ఎన్ని అవాంతలు, ఒక ఎదుగుతున్నటువంటి ఒక మంచి మొక్క ఈయన, బాగా సొసైటీలో ఒక మంచి పేరు గల డాక్టర్ అయ్యుండి, మంచి కుటుంబము, డబ్బుకేం లోటు లేదు, ఇద్దరు పిల్లలు, మంచి భార్య, ఆమె కూడా she also in very good profession, డెంటల్గా డెంటల్ డాక్టర్గా ఉంది.
ఇద్దరు పిల్లలు. హ్మ్. Doctor. yes. హ్మ్.
సో ఇంత మంచి సంసారం ఉన్నప్పుడు కూడా వేరే అమ్మాయి ప్రలోభాలకు లొంగి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసి, సో చివరికి ఎంత దూరం వెళ్ళిపోయాడంటే నాకు ఆ అమ్మాయి ఇంపార్టెంట్, నువ్వు కాదు అనేటువంటి ఒక ఘర్షణ వాతావరణం క్రియేట్ అవ్వడంతో ఆ అమ్మాయి ఆదివారం రోజు అనుకుంటాను,
హ్మ్. హ్మ్. యెస్.
పైన వాళ్ళది విల్లాట, పైన ఆమె రూమ్లోకి వెళ్ళిపోయి తలుపేసుకుంది. ఈయన కింద ఎక్కడో బయట ఫంక్షన్కి వెళ్ళి బయట ఏదో జలపాతాలు ఏవో చూడడానికి వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చాడంట. వచ్చిన తర్వాత మళ్ళీ ఇద్దరికి ఘర్షణ పడ్డారేమో, ఆమె వెళ్ళి రూమ్లో వెళ్ళి తలుపు తాళం తలుపేసేసుకుంది. తర్వాత ఇతను మెసేజ్ చేసిన తర్వాత ఆమె రెస్పాండ్ అవ్వకపోయేసరికి పైకి వెళ్ళి కిటికీ కిటికీలో నుంచి ఎక్కడో చూసేసరికి ఆవిడ వేలాడుతూ కనిపించిందంట.
అప్
అప్పుడు వెంటనే ఆయన భయపడి తన మీదకి వస్తుందేమో అనుకున్నాడో ఏంటో, పక్కన ఒక ఫ్యామిలీని ఫ్యామిలీ ఫ్రెండ్స్ని భార్యాభర్తల్ని పిలిచి వాళ్ళ ద్వారా తలుపు బద్దలు కొట్టిన తర్వాత ప్రత్యూష చనిపోయి ఉండడము చూసి వెంటనే హాస్పిటల్కి తరలించడము, మిగిలిన విషయాలన్నీ మామూలే.
హ్మ్.
అయితే ఈ ఇంత పేరు పలుకుబడి సంపాదించుకున్నటువంటి డాక్టర్ అయ్యుండి అన్ని విషయాలు అంటే దీని యొక్క ప్రభావం ఇంట్లో ఎలా ఉంటుంది ఇలా చెప్పినందువల్ల, ఎందుకంటే ఒక కార్డియాలజిస్ట్ అంటే ఆయనకు అన్నీ తెలిసి ఉంటాయి, సైకలాజికల్గా కూడా ఒక మనిషి మనస్తత్వం ఎలా ఉంటుంది, తనని అట్రాక్ట్ చేయాలనుకుంటున్న అమ్మాయి యొక్క ఇంటెన్షన్ ఏమై ఉంటుంది.
ఓకే. అన్నీ ఆల్‌మోస్ట్ తెలిసుంటాయి. హ్మ్.
ఈ మధ్య కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ల మీద ఈ యొక్క ఇది అభియోగం అనొచ్చో మరి నిజం అనొచ్చో, అంటే ఈ అమ్మాయిని బట్టి చూస్తే వాస్తవం అనిపిస్తుంది, కానీ అందరూ అలా ఉంటారని మాత్రం మనం చెప్పలేము.
అమ్